హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని యొక్క కృపలో భద్రపరచబడి ఉన్నాం కాబట్టి మనం అందరం క్షేమంగానే ఉండగలుగుతామండి. మనం నమ్మాలి ప్రభు మన కొరకు గొప్ప కార్యాలు చేస్తున్నాడని, మనకు తోడుగా ఉంటున్నాడని. అవును, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం విని ఆశీర్వదించబడ్డం మాత్రమే కాదు, ఇతరులు కూడా దీవించబడేటట్టుగా వాటిని షేర్ చేద్దాము. పిల్లరా, సమూయేలు మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, విచారపడకుము. First Samuel nine twenty, do not be anxious. ప్రియదేవుని బిడ్డలారా, అద్భుతమైన వాగ్దానం, విచారపడొద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ సందర్భము ఏదైనప్పటికీ కూడా ప్రభు ఎల్లప్పుడూ కూడా మనతో ఉండి మనలను భుజము తట్టి మరి మనలను ధైర్యపరుస్తూ ఆదరిస్తూ విచారపడవద్దు అని చెప్పి చెబుతూ ఉంటాడు. నేను మీకు తోడుగా ఉన్నాను అని చెప్పి మనలను ఆదరించే దేవుడుగా మన ప్రభు ఉన్నారండి. ఇక్కడ సందర్భం కనుక చూస్తే మరి సౌలు తన యొక్క తండ్రి అయిన మరి తండ్రి యొక్క గాడిదలన్నిటినీ కూడా మోస్తూ వాటిని కాస్తూ ప్రియులరా మరి ఉన్న సమయంలో ఆ యొక్క గాడిదలు తప్పిపోయినట్లుగా మనం చూస్తున్నాం. దాని గురించి అయ్యో గాడిదలు తప్పిపోయేప్పుడు ఏం సమాధానం చెప్పాలని చెప్పేసి కొంత విచారంలో ఉన్నాడండి. అలా వాటి కొరకు వెతుకులాడుతున్న సందర్భంలో మరి ప్రవక్త అయిన సమూయేలు గారు మరి ఈ సౌలునకు తారసపడి అంటాడు కదా, నువ్వు ఎందుకు విచారపడుతున్నావు, విచారపడొద్దు, నీవు వెతుకుచున్న గాడిదలు దొరికినాయి అని చెప్పేసి చెప్పడం మనం చూస్తాం. అయితే నువ్వు గాడిదల కోసం వెతకడం మాత్రం కాదు, నేను ప్రత్యేకమైన రీతిలో ప్రభు నిన్ను చూస్తున్నాడని చెప్పి నిన్ను ఒక రాజుగా ప్రభువు అభిషేకించాలని కోరుకుంటున్నాడు. నువ్వు పలానా చోటుకు వెళ్ళు, అక్కడికి వెళ్ళు, నీకు ఎదురుపడేవారు నిన్ను ఎదుర్కొనేవారిని నువ్వు దర్శించు అని చెప్పేసి అక్కడ ఉన్న సంగతులన్నీ, జరగబోయే విషయాలన్నీ కూడా చెప్పి ఏ మార్గాన్ని వెళ్ళాలో, ఎవరు తనకి ఎదురవుతారో ఏమిటో అన్ని విషయాలు కూడా సమూయేలు ప్రవక్త సౌలునకు బోధించినట్లుగా చూస్తున్నాం. సమూయేలు మరి ఈ రీతిగా చెప్పిన తర్వాత సౌలు బయలుదేరి వెళ్తున్నప్పుడు తన పనివారు కనపడి మీ గాడిదలు దొరికినాయండి అని చెప్పి చెప్పడం మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి విచారపడ్డాడు. ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నువ్వు దేనిని గురించి విచారపడొద్దు. ఇక్కడ సౌలును దర్శించిన ప్రవక్త దేవుడు నీకు తోడుగా ఉన్నాడని చెప్పి చెప్పడం ఆ యొక్క అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మనం ఏ విషయం గురించి కూడా విచారపడకూడదు, ప్రభు మీద ఆధారపడాలండి. విచారపడి మనము మన యొక్క సమస్యను మరి ఎక్కువ చేసుకోవడమే కానీ దానివల్ల సొల్యూషన్ ఏమీ దొరకదండి. అదే దేవుని దగ్గరికి వస్తే, ప్రభు పాదాల చెంతకు వస్తే ప్రియులారా, ప్రభు మనల్ని దర్శిస్తే మన విచారాలన్నీ కూడా ఎగిరిపోతాయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తొంభై నాలుగో కీర్తనలో పంతొమ్మిదో వచనం ఏమని తెలియచేస్తుందంటే, నా అంతరంగంలో విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణములకు నెమ్మది కలుగ చేయుచున్నది అంటా ఉన్నాడండి. నిజమే కదా, మన యొక్క జీవితాలలో ఎన్నెన్నో విచారాలు. ఉదయం లేస్తే చాలు ఈ దినం ఎలా గడుస్తుందా అన్న విచారం, మరి బిడ్డలకి ఏం సమకూర్చాలి ఎలాగా అన్న విచారం, మరి ఫీజులు కట్టాలా అన్న విచారం, లేకపోతే ఉద్యోగంలో ఉండే సమస్యలు, ఇవన్నీ కూడా ఒకదాని వెంబడి ఒకటి మనకి వస్తూ ఉన్న సందర్భంలో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు కదా, నీకు విచారాలు హెచ్చగా, నీకు నీ యొక్క హృదయంలో నీ అంతరంగంలో విచారాలు హెచ్చుగా ఉండంగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నాన్న ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ అంతరంగంలో ఎలాంటి విచారాలు ఉన్నా కూడా ప్రభు పాదాల చెంతకు వచ్చినట్లయితే నీకు గొప్ప ఆదరణ కలుగుతుంది. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూస్తే, ఒకని హృదయంలోని విచారము దాన్ని కృంగచేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును అన్నమాట చూస్తున్నాం. ప్రియులారా, మరి సౌలు గారు చాలా విచారంతో వస్తున్న సమయంలో ప్రవక్త అయిన సమూయేలు అతనికి ఎదురుపడి, మరి నువ్వేమీ కంగారు పడకు, నువ్వేం విచారపడొద్దు అని చెప్పి ఒక భరోసా ఇచ్చాడండి. ఇక్కడ చూడండి, ఒకని హృదయంలోని విచారము వానిని కృంగ చేయగా దయగల మాట వాని సంతోషపరుస్తుందంటండి. నిజమే, దయగా మాట్లాడాడండి. సౌలుకి ఎంతో ఆదరణ దొరికింది. ప్రియులారా, మన యొక్క జీవితంలో కూడా ప్రభువు మనల్ని దర్శించి దయ చూపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి నువ్వేం విచారపడవలసిన పని లేదు. నీ ప్రతి సమస్యను ప్రభు పాదాల చెంతకు తీసుకునిరా, దేవుడు నిన్ను దయ చూపిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, నీకు ఆదరణ కలిగిస్తాడు, నిన్ను సంతోషపడేటట్లుగా చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన అంటాడు కదా యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో, విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందాన్ని కలుగ చేస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. కాబట్టి నువ్వే విషయంలో కూడా విచారపడొద్దు ప్రియ దేవుని బిడ్డ.
నీ విచారాలన్నీ కూడా ప్రభు దగ్గరికి తీసుకునిరా. ఆనందించేటట్టుగా ప్రభు చేస్తాడు, ఆశీర్వదించబడేటట్టుగా చేస్తాడు, దయగల మాటలు మనతో చెప్తాడు, గొప్ప ఆదరణ కలుగ చేస్తాడు. మరి అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించలాగిన మన విచారాలన్నీ తెచ్చి ప్రభు పాదాలు చెంత పెడదాము. పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని వేడుకుని ఆనందంగా జీవించుదాము. అలాంటి కృపను ఆత్మదేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభువు మనందరికీ మీకందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. యెషయా గ్రంథంలో నలభై మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో ఒక వాగ్దానం మీ కొరకు, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఘనులుగా చేసి ఆశీర్వదించేవాడు. కాబట్టి ఈ దీవెనలు మీరు సొంతం చేసుకోనండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడు నువ్వు మా బిడ్డలను దర్శించండి. విచారపడొద్దు అని చెప్పి వాగ్దానం చేస్తూ, అవును ప్రభా, ఎవరు చెప్తారు మాకు నాయన, మీరే కదా తండ్రి నాయన. మా విచారాల్లో ప్రభా మాకు ఆదరణగా ఉండే దేవుడు ప్రభా, దయగా మాట్లాడే దేవుడు నాయన, ఆనందాన్ని కలిగ చేసే దేవుడు నీవు ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కాబట్టి నాయన మా విచారాలన్నీ పట్టుకొచ్చి నీ పాదాలు చెంతపడు, మా చింతలన్నీ పట్టుకొచ్చి నీ పాదాలు చెంత పెడుతున్నాను తండ్రి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క హృదయాలలో ఏ ఏ విచారాలు ఉన్నాయో, ఏ ఏ బాధలు ఉన్నాయో, ఏ ఏ చింతలు ఉన్నాయో వాటన్నిటి నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేసి నడిపించమని, గొప్ప ఆదరణ ఆనందం బిడ్డలకు అనుగ్రహించమని ప్రభా ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటంలో మీ సన్నిధి కాపుదల భద్రత బిడ్డలకు అనుగ్రహించండి. ఇంకా ఈ దినాన్ని బట్టి ప్రభా నాయన భయంకరమైన నాయన స్థితిలో ఉన్న వారిని ప్రభా, విచారాలు హెచ్చైపోయి ప్రభా నాయన తండ్రి తట్టుకోలేని స్థితిలో ఉన్న వారిని ప్రభా, రోగాల బారిన పడిన వారిని, హాస్పిటలైజ్డ్ అయిన ఆయన తండ్రి నాయన ఐసీయూలో ఉన్న బిడ్డలను ప్రభా స్వస్థపరచండి, లేవనెత్తండి నాయన. ఆయన నాయన నీ ఆదరణకరమైన మాట చేత ప్రభా బిడ్డలకు ఓదార్పు దయచేయమని వేడుకుంటున్నాను. సమస్యలతో సతమతమైపోతూ ప్రభా ఆయన తండ్రి ఇక ఆత్మహత్య శరణ్యమని భావిస్తున్న వారితో ఇప్పుడే మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను తండ్రి. నాయనా తండ్రి నీ మహిమగల హస్తాన్ని బిడ్డలపై చాపండి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. బిడ్డలను లేవనెత్తండి. లోక పరిస్థితులన్నింటిలోనూ మీ సన్నిధి తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా. నీ కృపగల హస్తాలకు మా బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపచేసి నడిపించి మహిమ పొందుకోమని పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు చెల్లిస్తున్నా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మీరు నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.